ఇది నా మొదటి కథ. పిల్లలు, ఓ కథ విందామా? కథ పేరు వస్త్రలోభం. అంటే బట్టలు కొనుక్కునే విషయంలో పీనాసిలా ఉండేవాడు. ఇందులో గావంచ అనే పదం వస్తుంది. అప్పట్లో మగవాళ్ళు బయట స్నానం చేసేవారు. అప్పుడు నడుముకి చుట్టుకునే వస్త్రాన్ని గావంచ అంటారు. అలివేలు అనంతయ్య భార్యాభర్తలు. అనంతయ్య తిండి కోసం ఎంతైనా ఖర్చు పెడతాడు కానీ బట్టలకు ఖర్చు పెట్టడు. అలివేలు ఇందుకు విరుద్ధం. వంటింట్లో ఏం తిన్నా సరే నలుగురు ముందు మాత్రం బాగా కనపడాలనేది ఆమె ఉద్దేశం. భర్త కొనిపెట్టడు కాబట్టి ఆమె పుట్టింటి నుంచి సంవత్సరానికి 6 చీరలు తెప్పించుకునేది. అనంతయ్య చిరిగిన బట్టల్ని కట్టుకుని వాడుకునేవాడు. అనంతయ్య దగ్గర ఉన్న బట్టల్లోకెల్లా అతి పురాతనమైనది ఒక గల్ల గావాంచ. అభిమానం కొద్దీ పేలికలేని ఆ గావాంచాను వదులుకోలేదు అనంతయ్య. తన భర్త ఆ చిరుగుల గావాంచా కట్టుకుని నలుగురి మధ్య తిరుగుతుంటే అలివేలుకి తల తీసేసినట్టుగా ఉండేది. రోజూ ఆ భార్యాభర్తలిద్దరూ ఆ గల్ల గావాంచ గురించి తగులాడుకునేవారు. ఒకనాడు అనంతయ్య స్నానం చేసి తన గావాంచాను ఉతికి గాలికి ఎగిరిపోతుందని దాన్ని ఇంట్లో ఆరవేయటానికి తెచ్చాడు. అప్పుడు అలివేలు వంటింట్లో నుంచి వచ్చి, మా అక్క వస్తానని కబురు చేసింది. నా పూసల సంచిలో పూసలు కొన్ని ఊడిపోయాయి. పట్నం తీసుకుపోయి అల్లించుకురా. ఆ దిక్కుమాలిన గావంచ ఊరవతల పారే, మా అక్క చూస్తే నవ్వుతుంది అంది. అనంతయ్య భార్య మాటలు వినిపించుకోకుండా గావంచాను దండం మీద ఆరేస్తూ, నీ పూసల సంచి బాగు చేయించటమేనా నాకు పని అని అడిగాడు. అలివేలుకి కోపం ముంచుకొచ్చింది. గావంచాను లాక్కొని పెరట్లోకి విసిరేసి, ఆ గావంచ ఇంట్లో ఆరేస్తే ఇల్లంతా కుళ్ళు కంపు అంది. అనంతయ్య ఆ గావంచాను మళ్ళీ తడిపి పిండి వీధి కటకటాల్లో ఆరవేశాడు. అతను భోజనం చేసి కోమటి వద్ద పద్దులు రాయటానికి వెళ్ళిపోయాక అలివేలు ఆ గావంచాను తన అక్క వచ్చేలోగా ఎలాగైనా వదిలించుకోవాలని ఆలోచించసాగింది. ఎండవేళ దారి వెంట నడిచిపోతూ ఒక ముసలి పిచ్చగాడు ఆమెకి కనిపించాడు. ఆమె వాణ్ణి పిలిచి ఆ గావాంచా పట్టుకుపొమ్మంది. ఆ బిచ్చగాడు గావాంచా కేసి చీదరగా చూసి, ఈ కుళ్ళు బట్ట నాకు దేనికి అంటూ వెళ్ళిపోబోయాడు. బాబ్బాబు, ఒక రూపాయి ఇస్తాను, దాన్ని పట్టుకుపో అని అలివేలు వాణ్ణి బతిమాలింది. బిచ్చగాడు ఒక రూపాయి పుచ్చుకొని ఆ గావాంచా పట్టుకుపోయాడు. అనంతయ్య ఆ సాయంత్రం ఇంటికి వస్తూ ఉండగా ఆ బిచ్చగాడు కనిపించాడు. వాడి భుజం మీద తన చిరుగుల గావాంచా ఉంది. అనంతయ్య ఆవేశంతో బిచ్చగాడి పీక పట్టుకొని, దొంగ పీనుగా, నిక్షేపం లాంటి గావంచ దొంగలిస్తావా అన్నాడు. చాలు చాలులేవయ్యా, ఎవరో ఇల్లాలు వద్దంటుంటే బలవంతంగా నాకు దీన్ని అంటగట్టింది అని బిచ్చగాడు విసురుగా తన దారిన తాను పోయాడు.
అనంతయ్య అంతకన్నా విసురుగా తన ఇంటికేసి నడిచాడు. గుడికి వెళ్తూ అలివేలు అతనికి దారిలోనే ఎదురైంది. ఏమే, నా గావంచా బిచ్చగాడికిచ్చావా అని అనంతయ్య అలివేలునడిగాడు. అవును, అది విరగడైనందుకు దేవుడికి కొబ్బరికాయ కొట్టబోతున్నాను అనేసి అలివేలు వెళ్ళిపోయింది. అనంతయ్య కోపంతో పళ్ళు పటపటా కొరికాడు. ఎలాగైనా ఆ గావాంచ తిరిగి తెచ్చుకోవాలని నిశ్చయించుకొని అనంతయ్య ఇంటికి పోయి గోడకి తగిలించున్న పూసల సంచి తీసుకుని పొరుగింటి పుల్లమ్మతో, అలివేలు వస్తే పూసల సంచి అల్లించటానికి పట్నం వెళ్ళానని చెప్పండి అని చెప్పి బయలుదేరాడు. అనంతయ్య నలుగురిని వాకబు చెయ్యగా ఆ బిచ్చగాడు ఊరి చివర ఉన్న మర్రి చెట్టు కింద ఉంటున్నాడని తెలిసింది. అతను అక్కడికి వెళ్ళేసరికి బిచ్చగాడు ఇంకా వచ్చి చేరలేదు. వాడి గుడ్డి పెళ్ళాం చెట్టు మొదలికి చేరగిలపడి కూర్చొనుంది. ఆమె పక్కనే పాత అతుకుల సంచి, దాని నిండా గుడ్డ పీలికలు ఉన్నాయి. ఆమె చేతిలో ఒక చింత బరిక ఉంది. అనంతయ్య దగ్గరగా వచ్చేసరికి గుడ్డిది అతని కాలి మీద బరికితో కొట్టి, ఎవడివిరా నువ్వు, గుడ్డి ముండని కదా అని ఏదన్నా పట్టుకుపోదామనుకున్నావా అంది. అనంతయ్య బాధతో మూలుగుతూ, నీ మొగుడి కోసం వచ్చాను అన్నాడు. అయితే చీకటి పడ్డాకరా అంది గుడ్డిది. అనంతయ్య వెళ్ళినట్టే వెళ్ళి వెనక వైపుగా వచ్చి అతి జాగ్రత్తగా మర్రి చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చీకటి పడింది. బిచ్చగాడొచ్చి, ఈ దరిద్రపుగా వంచ దొరికిన వేళ విశేషం ఏంటో గాని రోజు దొరికే దానిలో ఈ పూట సగం కూడా దొరకలేదు అంటూ వాడు అనంతయ్య గావంచాని పేలికలున్న సంచిలో కుక్కేశాడు. అనంతయ్య మనస్సు చివుక్కుమంది. తరువాత బిచ్చగాడు వంట చేసి తాను తన భార్య తిని అర్ధరాత్రి దాకా ఏవో పదాలు పాడుకొని పడుకున్నారు. వాళ్ళు మంచి నిద్రలో ఉన్నట్టు రూఢి చేసుకొని అనంతయ్య చెట్టు దిగబోతూ ఉండగా ఇద్దరు దొంగలు ఆ చెట్టు సమీపానికొచ్చి ఏదో రహస్యంగా మాట్లాడుకున్నారు. ఎక్కడ దాద్దాం అన్నాడు ఒకడు. ఆ గుడ్డల సంచిలో దాద్దాం, చలికాలం వచ్చేదాకా అందులో నుంచి వాళ్ళు గుడ్డలు బయటికి తీయరు అన్నాడు రెండోవాడు. తరువాత దొంగలిద్దరూ చెట్టు కింద చీకట్లో వచ్చి బిచ్చగాడి గుడ్డ పేలికల సంచి తీసి అందులో ఏదో దాచి వెళ్ళిపోయారు. వాళ్ళు పారిపోతున్న అలికిడికి గుడ్డిది లేచి, ఎవర్రా వాళ్ళు అని అడిగి సంచిని తడివి చూసుకొని తల కింద పెట్టుకొని మళ్ళీ పడుకుంది. దొంగలు భయపడినట్టు అటుగా ఎవరూ రాలేదు. బిచ్చగాళ్ల సంచిలో తన గావంచాతో పాటు దొంగలు దాచింది కూడా ఉండటం చేత అనంతయ్యకు ఆ సంచిని తనది చేసుకోవాలనిపించింది. తెల్లవారగానే అతను చెట్టు దిగి బిచ్చగాడి దగ్గరకొచ్చి, నీ దగ్గర ఉన్న పాత బట్టల మూట ఇస్తావా? అలుకు గుడ్డలకు చాలా ఇబ్బందిగా ఉంది అన్నాడు. ఇయ్యను అన్నాడు బిచ్చగాడు ఖచ్చితంగా.
దానికి బదులుగా ఈ పూసల సంచి తీసుకో అన్నాడు అనంతయ్య. గుడ్డిది పూసల సంచిని తడిమి చూసి ముచ్చటపడి, బట్టల ముట్టిచ్చేయ్, ఇచ్చేసేయ్ అంది మొగుడితో. ఇచ్చిన సంచిని చంకలో పెట్టుకొని అనంతయ్య ఆనందంగా ఇల్లు చేరుకున్నాడు. రాత్రంతా ఎక్కడున్నావు? నా పూసల సంచేది అని అలివేలు అనంతయ్యని చూడగానే అడిగింది. నీ పూసల సంచి ఇచ్చి ఇది పుచ్చుకున్నాను అంటూ అనంతయ్య బిచ్చగాళ్ళ సంచి చూపించాడు. నీ మొహం తగలయ్యా, ఎంత పని చేశావు? చంద్రహారం తెగితే నిన్న సాయంత్రం ఆ సంచిలో వేశాను. అది కూడా అతుకు పెట్టించుకు రమ్మందామనుకున్నాను. ఆ సంచి ఇచ్చేసి మరిన్ని కుళ్ళుగుడ్డలు తీసుకొచ్చావా అంటూ అలివేలు మొగుడి చేతి నుంచి సంచిని విసురుగా లాగేసి వీధిలోకి గిరాటేసింది. ఆ విసురుకి సంచిలో ఉన్న బట్టలన్నీ బయటపడ్డాయి. వాటితో పాటు దొంగలు దాచిన కత్తి కూడా బయటపడింది. ఆ కత్తి మీద రక్తం మరకలున్నాయి. దొంగలు ఆ రాత్రి ఎవరినో హత్య చేసి కత్తిని ఆ సంచిలో దాచి వెళ్ళిపోయారు. వీధిలో జనం పోగయ్యారు. త్వరలోనే రక్షక భటులొచ్చి ఆ కత్తిని అనంతయ్యను పట్టుకుపోయి ఖైదులో పెట్టారు. అనంతయ్య తాను నిర్దోషినని రుజువు చేసుకోవటానికి బోలెడంత డబ్బు ఖర్చయ్యి తల ప్రాణం తోక్కొచ్చింది. కథ పూర్తయింది. మళ్ళీ కొత్త కథతో వస్తాను.